సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉపాధి హామీకి సంబంధించి మరో గుడ్ న్యూస్ అనమాట. వేతనాల పెంపుకు సంబంధించి ప్రతిపాదనలు అయితే వచ్చినాయి. రోజుకు మూడు వందలు ప్రతిపాదికత అంటే ప్ర ప్రాతిపదికన సవరణ ప్రతిపాదనలు అయితే చేశారు. జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూలీల భత్యాన్ని రెండు వందల డెబ్బై రెండు రూపాయల నుంచి మూడు వందలకు పెంచడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం కింద చేపట్టిన పనులు వ్యయాలను కూడా సవరించాలని నిర్ణయించింది. ఇందుకు గ్రామాల వారీగా చేపట్టిన పనులు సవరణ అంచనా కూడా వ్యయాన్ని చూపించాలని చెప్పేసి అన్ని జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశించింది. ఉపాధి హామీ పథకంలోనే చేపట్టే పనుల వ్యయంలో కేంద్రం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులను భరిస్తాయన్నమాట. ఒక్కో పనిలో నలభై శాతం సామాగ్రి వాటా అంటే మెటీరియల్, అరవై శాతం వేతన వాటా వేజ్ కాంపోనెంట్గా కూడా పరిగణిస్తూ నిధులైతే అంచనా అంటే నిధులు అంచనా వ్యయ ప్రాతిపదికన రూపొందిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అనుగుణంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో చేపట్టిన పనులకు సంబంధించి నిధులైతే విడుదలైనవి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మరో రెండు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు పనులకు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది. ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం కూలీ భత్యాన్ని రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల నుంచి మూడు వందలకు పెంచింది. ఈ మేరకు చెల్లింపులు జరగాలంటే ప్రతి పనిలో కూడా వేతన వాటాని పెంచాల్సి ఉంటుంది. కూలీలకు రోజువారీ చెల్లింపులు జరపాల్సి ఉన్నందున అత్యవసరంగా అన్ని గ్రామ పంచాయతీలకు కూడా మంజూరైన పనులను కొత్తగా వేతన భత్యాలకు అనుగుణంగా సరఫరా చేస్తూ ఈ నెల పదిహేనులోగా ప్రతిపాదించాలని చెప్పేసి తెలియజేశారనమాట. సో చూసారు కదా, మూడు వందలు అయితే ఇవ్వబోతున్నారు కూలీలకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.